హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P six news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో భారీ చోరీ జరిగింది. చనంగారి అంజయ్య కుటుంబ సభ్యులు కలిసి రాత్రిపూట ఉడకపోత ఉండటంతో ఇంటికి తాళం వేసి దాబాపై పడుకున్నారు. అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి దొంగలు ఇంట్లో చొరబడి సుమారు పన్నెండు తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఇరవై ఒక్క వేల నగదు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్న క్లూస్ టీమ్ ఆధారాలను, వేలిముద్ర నమూనాలు సేకరిస్తుంది. విచారణ చేపట్టిన స్థానిక పోలీసులు సీఐ అశోక్ మాట్లాడుతూ ఎవరు కూడా ఇంటికి తాళాలు వేసి అజాగ్రత్తగా ఉండకూడదని, డాబా పైన పడుకున్నా, అరుబయట పడుకున్నా, ఇతర గ్రామాలకు వెళ్లినా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు.
అయితే
అని చెప్పేది.
ఆ,
నువ్వు ఇంకా ప్రేమతో నీకు లక్ష రూపాయలు తీసుకోమని దాన్ని అడిగే.
ఆ, అడుగు అంతే కానీ.
అదే నాయ్యా, నాయ్యా, నేను ఎంత పని చేసుకుంటే నాయ్యా నేను.
ఈ సాయవ్వ అనే సిక్స్టీ ఇయర్స్ వృద్ధురాలు తన ఇంట్లో నిన్న తన కూతురు రావడం వల్ల ఆ, కూతురు మరియు ఈమె ఇద్దరు కూడా రాత్రిపూట ఆ, భోజనం చేసి భోజనం చేసిన తర్వాత రాత్రి పది గంటల సమయంలో ఇదే ఇంటి పైన తాళం వేసుకొని బిల్డింగ్ పైన వెళ్ళి పడుకోవడం జరిగింది. తర్వాత ఉదయం ఆరున్నర ప్రాంతంలో కిందికి వచ్చి చూసుకునేసరికి వారి తలుపులు పగలగొట్టబడి, బీరువా తాళాలు కూడా పగలగొట్టబడి దాంట్లో ఉన్న విలువైన బంగారు ఆభరణాలు చోరీ చేయడం జరిగింది. ఈ ఇది మాత్రం ఆ, రాత్రి వేళల్లో వి- బిల్డింగ్ పైన పడుకోవడం వల్లనే జరిగిందని తెలుస్తున్నది. పట్టణంలో అందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే గ్రామాలు మరి పట్టణంలో అందరికీ కూడా వారు ఆ, రాత్రిళ్ళు జాగ్రత్తగా ఉండాలని, వారి యొక్క బంగారు ఆభరణాలు బ్యాంకులో కానీ వారి వారికి సేఫ్టీగా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఆ, ఏదైనా ఆ, సమాచారంగా ఎవరన్నా ఆ, రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా వాళ్ళ ఇంటి దగ్గర సంచరించినట్లయితే ఇమీడియట్లీ మా పోలీస్ వారికి డయల్ హండ్రెడ్ ద్వారా కానీ మాకు ప్రత్యక్షంగా కానీ ఫోన్ చేసి తెలియపరచాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.